భారతీయ జనతా పార్టీకి ఓటు ఎందుకు వేయాలని ఎవరైనా ప్రశ్నిస్తే మనం ఒకటే సమాధానం చెప్పాలి. ఈరోజు డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ పరిపాలనలో ఎవరు పాలించిండ్రయ్యా అంటే గాంధీలే తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా పాలించలేదు. మరి భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత దేశ మరి స్త్రీ అయినటువంటి ద్రౌపది ముర్ము గారు దేశం కోసం ఈరోజు మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆమె పనిచేస్తున్నారు. తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ ఒక స్త్రీ, తర్వాత దేశ రాజధాని అయినటువంటి నగరంలో కూడా మరి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒక స్త్రీ పాలిస్తుంది. ఇది ఒక భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇది ఒక్కటి చాలు మనం ప్రజల్లోకి తీసుకోకపోతే అంతెందుకు, మొన్నటువంటి మొన్న జరిగినటువంటి పహే పహల్గామ్ దాడిలో కూడా మన రైల్వే డిపార్ట్మెంట్లో అయితే ఉంది, తర్వాత దానిలో కూడా మహిళలే ముందు ఉండి మరి పోరాడడం జరిగింది. కాబట్టి ఈ విషయాలు మనం ప్రజల్లోకి తీసుకోపోతే చాలనే విషయాన్ని మీ అందరి ముందుకు తీసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.